అంటే శరీరము ఆత్మ రెండు కలిసి ఉన్నాయి. అంటే ఆత్మను పెట్టింది దేవుడే, శరీరాన్ని నిర్మించింది కూడా దేవుడే. ఈ శరీరంలోని ఆత్మను పంపిన దేవుడు మరలా ఆ ఆత్మను తన దగ్గరికి రావాలని కోరుకున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, నరులారా తిరిగి రండి నా యొద్దకు అంటున్నాడు. అంటే ఆయన యొద్దకు తిరిగి వెళ్ళాలి. మనం ఈ ప్రాంతంలో నుండి దమ్మపేటకు వెళ్ళామనుకోండి, మన పని అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? తిరిగి వచ్చేస్తాం. మన ఇంటి నుండి కూలి పనికి వెళుతున్నాం. కూలి పని అయిపోయిన తర్వాత సమయం అవగానే మరలా మన ఇంటికి తిరిగి వస్తాం. దేవుడు కూడా ఈ భూమి మీదకి వెళ్ళిన మనుషులని ఇదిగో తిరిగి రండి అని ఆహ్వానం తెలుపుతున్నాడండి. కానీ ఇది ఆహ్వానమన్న సంగతి, అంటే మరణం అనేది ఆహ్వానమన్న సంగతి ఎంతమందికి తెలుసు? చాలామంది క్రైస్తవులకే మరణం అనగానే ఇది దేవుని యొక్క పిలుపు అన్న సంగతి చాలామందికి తెలియదండి. భయపడతారు, చావు అనగానే భయపడతారు. ఎందుకు భయపడతారు అంటే వారికి ఆత్మ విషయమైన అవగాహన వారికి లేదు. మరణం విషయంలో వారికి పూర్తి అవగాహన లేదండి. క్రైస్తవులు కూడా బిక్కు బిక్కున భయపడుతూ మరణాన్ని గురించి దిగులు పడుతూ రోగం పేరటో ప్రమాదాల పేరటో ఏదో ఒక విధంగా మనిషి చనిపోతుంటే ఆ మనిషి మరణాన్ని చూసి మనిషి ఇంకొక మనిషి భయపడుతూ ఉండడం, అందులో క్రైస్తవులు కూడా విచారణలోనికి వెళ్ళడం, బాధపడడం, దిగులు పడడం, చింతించడం, నీరసపడడం, గడియ గడియ భయపడుతూ వారి జీవితాన్ని కొనసాగించడం. అంటే ఏదో ఒకరోజు నేను చనిపోతానేమో అని ఎందుకు భయం? ఇదిగో దేవుడు అంటున్నాడు, నరులారా తిరిగి రండని ఆహ్వానం తెలుపుతున్నాడండి మనల్ని. అంటే మరణం అనే పేరుతో దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. మనల్ని అందరినీ మరణం అనే పేరుతో పిలుస్తున్నాడు, ఆహ్వానాన్ని తెలుపుతున్నాడు. కానీ మనిషి భయపడుతున్నాడు. ఇవాళ మనిషి ఇక్కడే ఉంటాను, ఇక్కడే స్థిరపడతాను, ఇక్కడే కలకాలం జీవిస్తానని మనిషి అనుకుంటున్నాడు. కానీ లేదు లేదు, ప్రతి మనిషిని కూడా మంటిలో కలిపేస్తాడు ఆయన. ఏదో ఒకరోజు నిన్ను నన్ను తీసుకొని వెళ్ళిపోతాడు. ఎవరు భయపడతారంటే దేవుని పిలుపు గురించి తెలియని వారు. దేవుడు మనల్ని మరణంతో పిలుస్తున్నాడని తెలియని వాడే మరణాన్ని గురించి భయపడతాడండి. నాకు ఇంత భూమి ఉంది, నాకు పిల్లలున్నారు, నాకు భర్త ఉన్నాడు, నాకు రక్త సంబంధులు ఉన్నారు, అయ్యో నేను చనిపోతే ఏమైపోతారు, ఏదైనా హృదయంలో, గుండెలో ఏదైనా నొప్పి రాగానే, ఏదైనా కడుపులో నొప్పి రాగానే, జ్వరం రాగానే, అయ్యో చనిపోతానేమో, అయ్యో మా వాళ్ళని విడిచి వెళ్ళిపోతానేమో, నా రక్త సంబంధులను విడిచి వెళ్ళిపోతానేమో, నేను సంపాదించుకున్న వాటిని విడిచి వెళ్ళిపోతానేమో అనే భయం ఎవరికి వస్తుందంటే, దేవుడు ఆహ్వానం పలుకుతున్నాడన్న విషయాన్ని తెలియని వారికి భయం అనేది వస్తుందండి. క్రైస్తవులు ఒకవేళ తెలియకపోతే క్రైస్తవులు కూడా అలానే భయపడతారు. తెలిసిన వాళ్ళైతే భయపడరండి. అది దేవుడు మనల్ని ఆహ్వానిస్తున్నాడు మరణం అనే దానితో.